Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు. ముందుగా టాప్ రేట్ విషయానికి వస్తే నూట ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్గా మార్కెట్ పదహైదు కేజీల బాక్సులు యాభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు కలికిరి మార్కెట్ అయితే జరిగింది. సూపర్ టాప్ నూట ముప్పై రూపాయలు. ఇక ఎందుకంటే పోల్చుకుంటే టాప్ ధర ఒక పది రూపాయలు మాత్రమే పెరిగింది. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ముందుగా స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాకు ముప్పై ఏడు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. థర్టీ సెవెన్ బా thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు కొంచెం ధరలు మంచిగానే వెళ్తున్నాయి. ఇక్కడ మంచి క్వాలిటీలు ఉంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. One twenty rupees to one sixty rupees first quality. ఇంకా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు అయితే పలికాయి. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. నూట అరవై రూపాయల నుంచి రెండు వందల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.